భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆధార్ కార్డులకు సంబంధించిన సవరణ కోసం మెగా క్యాంపులు నిర్వహించారు జూలై తొమ్మిది మరియు పది తేదీల్లో కలెక్టర్ కార్యాలయం నవభారత్ పలవంచలో ఈ క్యాంపులు జరుగునున్నాయని జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ తెలిపారు

తొమ్మిది మరియు పది జూలై రోజు ఒక అతిపెద్ద మెగా క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము ఎవరికైనా మన జిల్లాలో కొత్త ఆధార్ కార్డు అప్లై చేయాల్సినని ఉందో లేదా ఆధార్ కార్డులో సవరణ అవసరం ఉంటుందో వాళ్ళు అన్ని కాగితాలు తీసుకొని ఈ క్యాంప్లో లాభం లాభం తీసుకోవచ్చు మీకు అన్ని గైడెన్స్ మా టీవీ ఇక్కడ ఇచ్చేస్తుంది అండ్ ఇక్కడ ఓన్లీ ఫీజు ఏదైతే ఉన్నాయో అది నియమాల్లో ఉన్న ఫీజే తీసుకుంటారు కానీ దాని తప్ప వేరే అదనంగా ఏది ఫీజు తీసుకోకుండా ఇక్కడ సర్వీస్ ఇవ్వాలని ఉద్దేశంతో ఆధార్ది మెగా క్యాంప్ మేము నైన్త్ అండ్ టెన్త్ జూలైలో మేము పెట్టాలని చూస్తున్నాము దయచేసి అన్ని మార్మల్ ప్రాంతంలో ఎవరైనా ఇట్లాంటి అవకాశాలు వాడుకోవాలని మేము అంటున్నాము ముఖ్యంగా మన జిల్లా అంటే చాలా మన ఆదివాసీ పాపులేషన్ చాలా ఉంది కాబట్టి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఖచ్చితంగా ప్రతి ఒక్క మన జిల్లాలో ఉన్న ఆదివాసీ పౌరులందరికీ ఆధార్ కార్డ్ ఉండాలి సో దాంట్లో మీకు ఎటువంటి కూడా సమస్యలు ఉంటే మీరు దయచేసి మీ కాగితాలు తీసుకొని కలెక్టరేట్కి తొమ్మిది లేదా పది జూలై రోజు ఖచ్చితంగా వచ్చింది థ్యాంక్ యూ